Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషంరాజుల బండాడ కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు జతపల్ల విమానం జరుగుతుందండి. ఆ జతపల్ల విమానానికి వచ్చిన జత అండి పొన్నబోయిన విష్ణు భరత్ గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఈరోజు జతపల్ల విమానం జరుగుతుందండి. ఆ జతపల్ల విమానానికి వచ్చిన జత అండి ఇవి. పేర్లు ఉన్నాయి బాబు వీటికి?
లేదు.
ఈరోజు కారంపూడి గ్రామంలో జతపల్ల విమానం జరుగుతుందండి. ఆ జతపల్ల విమానానికి వచ్చిన జత అండి పొన్నబోయిన విష్ణు భరత్ గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.